మొత్తానికైతే మా వాళ్ళు మట్టి వినాయకుడిని బాయిలేయడానికి పోతున్నారు ఫ్రెండ్స్.
గణపతి బప్ప జై గణేశ,
చూడండి
జై జై మోరియా మోరియా మోరియా.
జై జై గణేశ, గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
చూడండి ఫ్రెండ్స్,
గణపతి బాప్పను చూడండి, సొంత మా బాయిల్ని నిమర్తన చేస్తున్నామండి.
గణపతి బప్ప మోర్యా,
గణపతి బప్పా మోరియా.
ఆదా లడ్డు కాలియా,
అలా లడ్డు కాలియా
మోర్యా రే బప్ప మోర్యా రే. ఆగు బిడ్డ, ఆగురి.
జై గణపతి బప్ప.
మోరియా.
ఆగా ఆగా అది
పూలల్లో ఏ కానీ
చూడండి గణపతిని చూడండి,
ఇదే
పిల్లన్న ఇట్రా
ఆగు ఆగు.
గణపతిని చూడండి. నిమజ్జనం చేస్తున్నాం, మా మా బావిలో నిమజ్జనం చేస్తున్నామండి.
గట్ సైడ్ పోయి చూడు పోరు.
అది
వక్రతుండాయ వక్ర పూజ చేసి నిమజ్జనం చేస్తాం.
అమ్మి ఎడుచు కొడుతుంది కరెంట్ వైర్ దగ్గరే.
పూజ చేసి బాయిలెత్తే కనబడుతుందట.
ఇట్లా ఇట్టారా గిట్టారా ఇట్లా రా మమ్మీ, గిట్ట రా. ఇగో నేను అట్లా ఏమవుతుంది?
గణపతి బప్ప
జై తండ్రి గణపతి బాప.
మోరియా
గణపతి బప్ప గణపతి బప్ప
మోరియా మోరియా
ఇప్పుడు అందరూ మొక్కు జై బోలో గణేష్
గణపతి బప్ప
మొక్కురి
మహారాజ్ కి
గణపతి బప్ప
మొక్కు.
మోరియా
మొక్కురే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
చూసారా గణపతి బప్ప
మోరియా
జై బోలో గణేష్ మహారాజ్
గణపతి బప్ప
మోరియా
కి.
గణపతి బప్ప మోర్యా రే
మోరియా.
లే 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 లే.
బప్ప మోర్యా రే.
పాప మోరియా రే పాప.
రాధమ్మ ఎట్లా అనిపిస్తుంది? రాధా నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు రాధమ్మ.
సూపర్ అనిపిస్తుంది. మీరు తయ్యర్రే మంచిగా చేసుకొని అయ్యర్రే, మస్తు అనిపిస్తుంది.
అరే మన గణపతి ఫస్ట్ వేసినాం, మరి ఊర్లో ఉన్న గణపతులు నీకు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి?
ఆ ఐదింటికి.
మొత్తానికి మనం సాయంత్రం గణపతిని కూడా వీడియోలు ఇద్దాం, వేరే లెవెల్ పెడదాం. ఎలా అనిపిస్తుంది?
సరే, మస్తు అనిపిస్తుంది.
పదా విధానం.
పా
గణపతి బప్ప గణపతి బప్ప.
మోరియా మోరియా.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నిమజ్జనం జరిగింది ఫ్రెండ్స్. గణపతి బప్ప మోర్యా మోర్యా రే బప్ప మోర్యా.